విశాఖపట్నంలో ఉన్నటువంటి ట్రాఫిక్ ఒత్తిడిని తగ్గించడానికి పన్నెండు ఫ్లైఓవర్స్ ఇవాళ ఇక్కడ ఆల్రెడీ డిజైన్ చేసి వాటిని అప్రూవ్ కూడా అయిపోయింది. కానీ ఎన్ఏడి ఒక్కటే మీరు నిర్మాణం చేశారు, మిగిలిన వాటిని ఎందుకు మీరు చేయడం లేదు అని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ మీకు వేస్తున్నటువంటి ప్రశ్న. అదేవిధంగా విమానాశ్రయం, అప్పట్లో నేను ఎంపీగా ఉన్నటువంటి సందర్భంలో నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ కావచ్చు, లేదా ఇంటర్నేషనల్ ఫ్లైట్ సిల్క్ రూట్ ఏదైతే ఉందో వాళ్ళని తీసుకురావటం కావచ్చు, ఇమిగ్రేషన్కి సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, అప్పట్లో ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి చిదంబరం గారితో అచ్చంగా పోట్లాడి వాటన్నిటిని కూడా ఇవాళ ఇక్కడికి తీసుకుని వస్తే ఇవాళ కనీసం రాష్ట్రంలో ఉన్నటువంటి టియర్ టూ సిటీస్ కూడా కనెక్టివిటీ లేదు. మనం చూసినట్లయితే కడపకి మాత్రం బ్రహ్మాండంగా కనెక్టివిటీ ఉంది. అంటే ఇక్కడ భూ కబ్జాలు చేయడానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులు చేయడానికి, కడప నుండి మనుషుల్ని తెచ్చుకోవటానికి మీరు ఈ ఫ్లైట్ వేశారేమో అనేటువంటి అనుమానం చాలామందికి కలుగుతుంది అని చెప్పి మేమైతే గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం. అదేవిధంగా వ్యాగన్ ఓవరాలింగ్ కావచ్చు, మరి వాల్టేర్ డివిజన్కి సంబంధించి ఇవాళ ఆరు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు మరి రైల్వే మినిస్ట్రీ ఇచ్చింది. మరి ఇక్కడ జోన్ మోడర్నైజేషన్కి, అదే విధంగా ఇక్కడ జోన్కి సంబంధించి, రైల్వే జోన్కి సంబంధించి మొన్న అశ్విని వైష్ణవ్ గారు వచ్చినటువంటి సందర్భంలో వారు స్వయంగా చెప్పారు, అయ్యా బాబు నేను భూమి అడిగాను, నూట మూడు కోట్ల రూపాయలు నేను కేటాయించడం కూడా జరిగిపోయింది, కానీ ఇప్పటి వరకు మీరు భూమి ఇవ్వలేదు అని స్వయంగా అశ్విని వైష్ణవ్ గారు చెప్పారు. అప్పటి వరకు మీరేమంటున్నారు? ప్రతి ఒక్కరు కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అని చెప్పి చెప్పినటువంటి దానికి మొన్న అశ్విని వైష్ణవ్ గారు వచ్చినప్పుడు వారి ధీటైనటువంటి జవాబిచ్చారు. కనుక రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మోసం చేసేది మీరు, మీరు భూమి ఇవ్వకుండా మీరు ఇవాళ డివిజన్ రాలేదు అని చెప్పి చెప్పడం సరికాదు, మీరు వెంటనే ఆ ల్యాండ్ కేటాయించండి అని చెప్పి మేము చేస్తున్నటువంటి ఒత్తిడి.